మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని గజ్వేల్ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి అన్నారు. నర్సారెడ్డిని విమర్శించే స్థాయి టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరికి లేదన్నారు. టీడీపీ నుండి నిన్ను గెంటేస్తే హక్కును చేర్చుకుంది నర్సారెడ్డియే అని గుర్తు చేశారు. పార్టీ కోసం శ్రమిస్తే పదవులు వాటంతటా అవే వస్తాయని, ఇప్పటికైనా ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలతో నాయకులకు ఇబ్బంది పెట్టడం మానుకోవాలని హితవు పలికారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నటి ప్రెస్ మీట్లో భాగంగా నర్సన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మక ద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ భిక్ష ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరి తోడ్పాటుతోనో, ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని, ప్రతి పైసా ఖర్చుతోనో, ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అలాంటి వారినే వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు వెను వెన్నుపోటు వచ్చే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకి వెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్దగా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడలేనటువంటి మా మా వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన ఆయన నిలబడ్డా అన్నాడు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అన్నాడు. ఎప్పుడు వచ్చినావు నువ్వు ఈ పార్టీలకు? ఎన్ని రోజులైంది నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి? నువ్వు రాగానే నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ప్రచార కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి ఇప్పించిండు నర్సన్న. అలాగే నీకు నువ్వు నిలబడ్డావు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అంటున్నావు. నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరి గజ్వేల్ ప్రజలకు, మాకంటే ఎక్కువ గజ్వేల్ ప్రజలు అందరికీ తెలుసు. రెడ్డినిపై విమర్శించే స్థాయి అయితే నీది కాదు యాదగిరి. అలా అదే ఆలోచించుకోవాలని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను.
ఓపుకున్నారు రాజకీయంలో ధైర్యం ఓపుకుంటే పదవులు వాటంతలా వస్తాయి. మనం కొనుక్కుంటే రావు పదవులు. వీళ్ళు మీకు కొనే రకం. వీళ్ళు ఎలా ఆఫర్లు ఇస్తారు? ఓ చైర్మన్ పదిహేను లక్షలు ఇస్తాము, ఓ చైర్మన్ పది లక్షలు ఇస్తాము అని ఆఫర్లు ఇచ్చారు మీరు. మేము ఆఫర్ చేయలేదా? మేము కష్టం చేసినాం కాబట్టి కొట్లాడుతున్నాం, ఏ కోత చూస్తున్నాం. మీ లెక్క పోయి పిఎల్ దగ్గర పోయి నీకు పదిహేను లక్షలు ఇస్తా, నీకు పది లక్షలు ఇస్తా, పదవులు మాకేమని అడ్డప్పులు వేసింది మీరు. పార్టీ నాశనం చేసింది మీరు. ఏడ నిలబడ్డారు? ఏ ఏ పార్టీ నిలబడి ఏడ పైసలు ఖర్చు పెట్టారు మాట్లాడతారు. ఎవరు నిలబడ్డారు? ఇక్కడ ఖర్చు పెట్టారు పార్టీ కోసమే? యావదాస్తి అమ్ముకున్న ఘనత ఒక నర్సారెడ్డి. వాస్తవం చెప్తున్నా, ఆయన గ్రేట్.